మనం ప్రేమతో నింపబడినట్లయితే ఏ పనైనా సరే, ఎంత ప్రయాసతో కూడిన పనైనా సరే సంతోషంగా చేస్తాం. ఎందుకంటే ప్రేమలో ఉన్నటువంటి గొప్పతనం అదే. కాబట్టి సంగమా, ప్రేమ కలిగి జీవించండి. బైబిల్ సెలవిస్తుంది, ఆయన ప్రేమ స్వరూపి గనుక మనం కూడా ఆయన ప్రేమను కలిగి ఉండాలి. ప్రేమ లేనివాడు దేవునివాడు కానే కాదు. నటించే ప్రేమ వద్దు, నమ్మించే ప్రేమ అసలొద్దు. నిజమైన ప్రేమే ఈరోజు దేవుడు మనందరి దగ్గర నుంచి కోరుతున్నాడు. పలకరిస్తున్నావా? మనస్ఫూర్తిగా పలకరించు. షేక్ హ్యాండ్ ఇస్తున్నావా? మనస్ఫూర్తిగా షేక్ హ్యాండ్ ఇవ్వు. బాగున్నారని అడుగుతున్నావా? మనస్ఫూర్తిగా బాగున్నారని చెప్పి అడుగు. అంతేగాని నటించొద్దు, నమ్మించే ప్రయత్నం చేయొద్దు. నిజమైన ఆప్యాయతను పంచే ప్రయత్నం చేయి. నీకు మాట్లాడడం ఇష్టం లేదా? కామ్గా వెళ్ళిపో. అంతేగాని లోపల కోపాన్ని పెట్టుకొని, లోపల ద్వేషాన్ని పెట్టుకొని, లోపల అసూయ పెట్టుకొని బయటికి మాత్రం ప్రైజ్ the lord brother, బాగున్నారా, ఓరి దుర్మార్గుడా. లోపలేమో ఒక రూపం, లోపలేమో కోపం, లోపలేమో అసూయ, లోపలేమో ద్వేషం, బయటికి మాత్రం దేవునికి స్తోత్రమా? తప్పు. ఈ వేషధారణ దేవుడు అంగీకరించనే అంగీకరించదు. నటించకండి రే సంగమా, నటించే ప్రయత్నం చేయకండి. మనుషుల్ని నమ్మించే ప్రయత్నము చేయకండి. నిజమైన జీవితమే దేవునికి ఇష్టమైంది. నిజమైన జీవితం జీవిద్దాం. ఆ రోజు నెహెమ్యా తన ప్రాంతం నుండి, తన ప్రజల దగ్గర నుండి, తన పుట్టింటి వాళ్ళు తన దగ్గరకు వచ్చినప్పుడు ఎంత ఆప్యాయంగా పలకరించాడో. అంతేకాదు, అందరి బాగోగులు తెలుసుకున్నాడు. మళ్ళా చెప్తున్నా, ఇతరుల బాగోగులు తెలుసుకోవడము అనేది అద్భుతమైన ఆత్మీయత. ఉదాహరణ, అన్యాయంగా యోసేపును జైల్లో పడేశారు. ఏ తప్పు చేశాడండి? ఏ తప్పు చేయలే. అన్యాయం జరిగింది. నీతిగా జీవించినటువంటి నీతిమంతునికి అన్యాయం జరిగింది. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కొంతమంది, ఎందుకు ప్రభువా నాకే ఎందుకు అన్యాయం జరిగింది, నా జీవితంలో ఎందుకు ఈ విధంగా అన్యాయం జరిగింది? ఎస్, ఉద్యోగ విషయంలో నీకు అన్యాయం జరిగి ఉండొచ్చు, నువ్వు చేసే వ్యాపార విషయంలో నీకు అన్యాయం జరిగి ఉండొచ్చు, నీకు రావాల్సినటువంటి ఆస్తి విషయంలో అన్యాయం జరిగి ఉండొచ్చు, వివాహ విషయంలో నీకు అన్యాయం జరిగి ఉండొచ్చు. అడుగుతున్నాను, ఈరోజు నీ జీవితంలో ఏది నాకు అన్యాయం జరిగింది అని అంటున్నావో ఒకసారి ఆలోచించు. ఏ విషయమైతే నీ జీవితంలో అన్యాయం జరిగింది, నాకే ఎందుకు జరిగింది అని నువ్వు ప్రశ్నిస్తున్నట్టు నీకొక్కడికే జరగల. అమ్మ వింటున్నావా? నీకొక్కదానికే జరగల. బైబిల్లో చాలామందికి జరిగింది. అందులో ఒకడు యోసేపు. నీతిగా యథార్థంగా జీవించిన పుణ్యానికి తనకు అన్యాయం జరిగింది. పవిత్రతను కాపాడుకున్న పుణ్యానికి, పాపము నేను చెయ్యను అన్నదానికి తనకు అన్యాయం జరిగింది.
అన్యాయంగా తీసుకెళ్లి చెరసాల్లో పడేశారు. అలా చెరసాల్లో పడేసినప్పుడు యోసేపు, ప్రభువా నాకు ఎందుకు ఈ అన్యాయం, ఎందుకు నా జీవితంలో ఇలా జరిగింది, ఏమైపోయావు నువ్వు, ఇంత అన్యాయం చేస్తున్నప్పుడు, ఇంత ద్రోహం చేస్తున్నప్పుడు, నిర్దాక్షిణ్యంగా నా మీద శిక్ష విధించినప్పుడు, నన్ను జైల్లో పెడుతున్నప్పుడు నువ్వేమైపోయావు? ప్రశ్నించలా. దేవుణ్ణి ప్రశ్నించలేదండి. ఈరోజు ఒకవేళ నువ్వు ప్రశ్నిస్తున్నావేమో, నాకే ఎందుకు ఈ అన్యాయం జరిగింది, నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది, నా జీవితంలోనే నా కుటుంబంలోనే ఎందుకు ఇలా జరిగింది అని నువ్వు ప్రశ్నిస్తున్నావేమో దేవుణ్ణి. మళ్ళా చెప్తున్నా, ఆయనను ప్రేమించు వారికి, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన దయా సంకల్పము చొప్పున పిలవబడిన వారికి సమస్తము, కొన్ని అనలేదు బైబిల్లో, సమస్తము వారి మేలు కొరకే సమకూడి జరుగుచున్నాయి. సమస్తము. ఏమిటి నాకు అన్యాయం జరిగింది? ఎస్, ఆ అన్యాయాన్ని దేవుడు అనుమతించాడు నీకు మేలు చేయడానికి, ఊహించని మేలు చేయడానికి. ఈ విలువైన సందేశం నాకు అవసరం. దేవుడు నాతో ఒక నూతన పాఠాన్ని తెలియచేశాడు. దీన్ని ఆచరిస్తానన్న వాళ్ళు ఉంటే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఆనాడు నెహెమ్యా దగ్గరకు తన బంధువులు, తన స్నేహితులు, ఆప్తులు వచ్చినప్పుడు తను కలిగి ఉన్న హోదాను బట్టి, తను కలిగి ఉన్న అధికారమును బట్టి వచ్చినటువంటి వారిని చిన్నచూపు చూడలా, చేదరించుకోలా, చిరాకు పడలా. ఎంత తగ్గింపు తత్వం, ఎంత దీనత్వం, ఎంత ఆత్మీయత, ఆప్యాయత. నాయన, మేము ఎంతగా దీవించబడినా మాలో ఆప్యాయత, ఆత్మీయత, అనురాగము కనుమరుగు కావడానికి అస్సలు వీల్లేదు నాయన. నిన్ను కలిగిన మేమే ఆప్యాయంగా పలకరించకపోతే, ఆత్మీయతను పంచకపోతే ఇంకెవరు పంచిపెడతారు నాయన? కాబట్టి మా హృదయాల్లో స్వార్థాన్ని తీసేయండి, గర్వాన్ని తీసేయండి, మా హృదయాన్ని గుణపరచండి నాయన. గొప్ప మనస్సు మాకు దయచేయండి అయ్యా. ప్రేమతో నింపబడాలి, ఆ ప్రేమను క్రియల్లో చూపించాలి. అటు కృప మాకు దయచేయండి నాయన. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇది మొదలుకొని మీ జీవితంలో దేవుణ్ణి చూపించే అద్భుతమైన ఆత్మీయులుగా వర్ధిల్లాలని మనసారా ఆశిస్తున్నాను. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.